ప్రతిరోజు స్పెషల్ డే ఉండదండి ఎవరికైనా సరే, కానీ దాన్ని బ్యూటిఫుల్గా డేగా మార్చుకుని డేని స్టార్ట్ చేసినప్పుడే ఆ మజా వేరేగా ఉంటుంది. సో ఇంకా ప్రతిరోజు రొటీన్ ఏంటంటే మనకి మార్నింగ్ లేస్తాం, పిల్లల క్యారేజ్ పెట్టేస్తాం, తర్వాత వాళ్ళతో మనకి సగం పని అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా చకచక ఇంట్లో పనులన్నీ కూడా అయిపోతూ ఉంటాయి. కానీ సండే మాత్రం కాస్తంత స్పెషల్ అని మనం ఆలోచనలో అయితే ఉంటాం కదా. కానీ ఈ సండే స్పెషల్ ఏంటి చెప్పండి, మన పనులన్నీ తికమక పనులేనమాట. ఏ పని కూడా సరిగ్గా జరగదు, అన్నీ తలకిందులు అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం పెట్టుకున్న టైం టేబులే మారిపోతూ ఉంటుంది సండే మాత్రం. దాంతోపాటు ఇంకా మనకి ఇంకా బద్ధకం పెరిగిపోతుంది కదా, ఇంకా సండే హాలిడే అంటే ఇంకా సో డే అయితే మన చేతుల్లో అస్సలు ఉండదన్నమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ సండే నుంచి వ్లాగ్ మీతో షేర్ చేసేస్తున్నాను. So friends, welcome back to my channel home is heaven passion. నేను మీ సుధా. ఇంక చూస్తున్నారు కదండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అయితే సండే అస్సలు ఉండదన్నమాట మా ఇంట్లో. ఇంకా కాబట్టి రవ్వ దోశ అండ్ టమాటో బాత్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ స్పెషల్స్ అనమాట. ఇంకా దసరా స్పెషల్స్ ఏంటి చెప్పండి, మీరైతే ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు? ఇంకా మనం అందరం పిల్లలు హాలిడేస్ ఎప్పుడు ఇస్తారా అని ఈగర్లీ వెయిటింగ్లో ఉన్నాం కదండి. ఇంకా మనకి విసిగిపోయి ఉన్నాం అనమాట ఇంట్లో ఈ పిల్లల నుండి, ఈ వర్క్స్ నుంచి ఎప్పుడు బ్రేక్ వస్తుందా అని చెప్పేసి కాస్తంత టైం కోసం ఎదురు చూసేది హాలిడేస్లేనమాట. సో కాబట్టి చెప్పండి, ఎటువంటి టూర్స్కైనా వెళ్తున్నారా లేదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదామని చూస్తున్నారా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఎందుకంటే నేను హౌస్ వైఫ్నే కదా, నాకు కూడా బాధ తెలిసిందే. సో అందు గురించి అనమాట కాస్తంత షేర్ చేసుకుంటే మన బాధ తగ్గుతుంది కదా, అందు గురించి అడుగుతున్నాను అనమాట. ఇంకా వేడివేడిగా టిఫిన్ అయిపోయిన తర్వాత ఒక కప్పు కాఫీ తీసుకుంటే ఇంకా మజానే వేరుగా ఉంటుంది కదా. ఇప్పుడు ఇంక ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉంది నాకైతే ప్రశాంతంగా. మా పాప లేవడం కూడా కొంచెం లేట్ అవుతుందిలేండి, హాలిడే కదా, నేను కూడా వదిలేస్తూ ఉంటానులేండి. ఇంకా ఇంకా ఈ లోపల ఇంకొన్ని పాలు కూడా వచ్చేసినాయి అనమాట. ఈయన ఇంకా ఎప్పటి నుంచో మాకు పాలు పోస్తూ వస్తున్నారండి. ఇంకా బాగుంటాయి అనమాట. ఈయన దగ్గర పాలు అయితే కరెక్ట్గా ఖచ్చితంగా వేస్తూ ఉంటారనమాట. అందు గురించి ఎప్పటి నుంచో ఈయన దగ్గర పాలు అయితే వాడుతూ వస్తున్నామండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేవడంతో సూర్యుడితో పాటు వేడి కూడా మొదలైపోతుందండి. ఇలా త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే ఎండ బాగా వేడి ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది కదండి. ఇలా ఎలా ఉన్నా సరే క్లైమేట్ మన పనులు అయితే మనమే చేసుకోవాలి కదండి. ఇలాగేనండి, సండే కదా ఫ్రీగా ఉందాం అనుకుంటే డే కూడా ఇలా లేట్గా లేజీగా అయిపోతుంది, టైం కూడా తెలియదు అనమాట మనకైతే. ఇంకా ఆడవాళ్ళుగా మనకైతే ఇవన్నీ తప్పవు కదండి మరి. ఇంకో పక్క పిల్లలకైతే ఎగ్జామ్స్ నిన్నటితోటి అందరికి కూడా ఫినిష్ అయినాయి కదండి. పాపం పిల్లలు కూడా ఎంత అలసిపోయి ఉన్నారు కదా మనలాగే. ఇంకా వాళ్ళు కూడా ఇప్పుడు ఎక్కడికి వెళ్దామా అని ప్లానింగ్లో ఉన్నారా మీ ఇంట్లో అయితే? మా ఇంట్లో కూడా ప్రజెంట్ సిచ్యువేషన్ ఇదేనండి, ఎక్కడికి వెళ్ళాలని ప్లానింగ్లో ఉన్నాం అనమాట. ఇప్పుడే కదా సెలవులు అయితే ఇచ్చారు, సో అందు గురించి అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత తక్షణ కర్తవ్యం ఏంటంటే కర్రీని ప్రిపేర్ చేయడం అనమాట. ఇంక ఈరోజు మా వారితోటి రొయ్యలు అయితే తెప్పించేసాను, రొయ్యలు మునక్కాడ తెప్పించాను అనమాట. గుడ్లు వేసి వండేద్దాం చక్కగా అని చెప్పేసి.
సో కర్రీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే ఇష్టమేనమాట. మామూలుగా రొటీన్ డేస్లో అయితే నేను నాన్ వెజ్ అయితే అస్సలు వండనండి. అంత టైం కూడా ఉండదన్నమాట మా పాపకి క్యారేజీకి. తనకి సిక్స్ థర్టీ కల్లా కర్రీ ప్రిపేర్ చేసేసి తనకి బాక్స్ అయితే పెట్టాలి కదా, కాబట్టి నాన్ వెజ్ అనేది కుదరదనమాట ఎర్లీ మార్నింగ్స్ వండడానికి. ఒకవేళ కర్రీ కష్టపడి మనం పెట్టినా సరే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తినడానికి అంత టైం కూడా వాళ్ళకు ఉండదు కదా. సో స్కూల్లో అయితేనే అందు గురించి అనమాట. నేను ఎప్పుడైనా సరే హాలిడేస్లో లేదంటే ఒకవేళ ప్రిపేర్ చేసినా అది నైట్ టైంలో చేసి పెడుతూ ఉంటాను అనమాట. తనకి కాస్తంత టైం తినడానికి ఉంటుంది, చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అనమాట తిన్న కర్రీని. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మిగిలిన రొయ్యలు అండి. మిగిలిన రొయ్యలు ఏం చేస్తున్నానంటే కొన్ని రొయ్యలు అయితే ఈరోజు కర్రీలో వాడాను కదా, మిగిలిన రొయ్యలు ఎప్పుడైనా ఫ్రై చేసి పెడతామని చెప్పేసి ఇట్లా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది నిజంగా రొయ్యలు తెప్పించుకుంటామే కానీ చాలా వరకు ఉంటుందండి వీటితో. నిజంగా మిగతా చికెన్కి మటన్కి ఉన్నంత వరకు డబల్ వరకు ఉంటుంది దీనికైతేను. ఒక్కొక్క రొయ్య తీసి ఈ విధంగా ప్రతిదీ క్లీన్ చేసి పెట్టుకోవడం అంటే మాటలు కాదనమాట. లేకపోతే ఊరికనైతే తినలేం, మళ్ళీ అందులో మట్టి అనేది తగులుతూ ఉంటుందన్నమాట రొయ్య తిన్నప్పుడు. సో అదంతా కూడా కాస్తంత చిరాగ్గా అనిపిస్తుంది. అందు గురించి ప్రతి రొయ్య కూడా క్లీన్ చేయవలసి వస్తుందన్నమాట. ఇంక ఈ కర్రీకి వచ్చేసి ఉల్లిపాయలు బాగా ఎక్కువ పడతాయండి. సో గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ పడుతూ ఉంటాయి అనమాట. అదేవిధంగా మునక్కాళ్ళు అంటే మా వాళ్ళకైతే చాలా పిచ్చండి. ఇంట్లో అయితే మునక్కాళ్ళు అయితే ఏ విధంగా చేసి పెట్టినా సరే లాగించేస్తూ ఉంటారు మా ఇంట్లో, మా వారైనా మా పాప అయినా. సో మంచి మునక్కాళ్ళు దొరికినాయి అంటే కర్రీ అయితే అదిరిపోతుంది అనమాట. ఇంకా అందు గురించి మునక్కాళ్ళు కనబడితే చాలు నాకు ఇట్లా గుడ్లు వేసి వండేయాలనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అందు గురించే ఈరోజైతే మంచిగా యమ్మీ యమ్మీగా ఈ కర్రీ అయితే చేసి పెట్టేశాను. ఇంకా రైస్ కూడా అయిపోయిందనమాట. ఇంకా ఈ పని వంట పని అయితే ఈ రోజుకి ఇలా అయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ చూసారు కదా, మొత్తానికి మొన్న ఇంట్లో క్లీనింగ్ అంతా కూడా ఫినిష్ అయిపోయిందండి దసరా క్లీనింగ్ అయితేను. కాబట్టి ఇంకా బెడ్షీట్లు ఒకటి మార్చలేదు నేను, అవన్నీ కూడా వాష్ చేసేసాను తీసేసి. ఇప్పుడు ఇంకా ఒక్కొక్క బెడ్షీట్ మార్చుకుని వచ్చేస్తున్నాను. ఫస్ట్ అయితే పెద్ద బెడ్రూమ్లో మార్చేసాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇంకా పాత బెడ్షీట్ తీసి ఇంకా కొత్త బెడ్షీట్ అయితే వేస్తున్నాను. కాస్తంత కలర్ బ్రైట్గా ఉండేవి అయితే మా బెడ్రూమ్కి బాగా సూట్ అవుతూ ఉంటాయండి. ఎందుకంటే మా బెడ్రూమ్ అనేది డల్గా ఉంటుందన్నమాట. సో దానికి నేను ఇటువంటి బెడ్షీట్స్ వేయకపోతే చాలా ఇంకా డల్గా కనిపిస్తుంది రూమ్ అయితేను. కాస్తంత బ్రైట్గా ఉండే బెడ్షీట్స్ అయితే ఈ రూమ్కి కరెక్ట్గా సూట్ అవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇటువంటి కలర్స్ అట్లాగే డిజైన్స్ బెడ్షీట్ని ఇలా పెద్ద బెడ్రూమ్లోకి అయితే వేయడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే దివాన్ కట్ బెడ్షీట్ మార్చడంతో ఇలా కవర్లు మార్చడం పని అయితే అయ్యిందనమాట. ఒకటి ఇట్లా వర్క్స్ అయితే చేసుకుంటూ వస్తాను అనమాట. నిజానికైతే మనకి మిగిలిన డేస్లోనే కాస్తంత ఫ్రీగా ఉంటాం కదండి, చాలా టైం ఉన్నట్టు కూడా అనిపించేస్తూ ఉంటుంది కదా మనకైతే. సండే అయితేనే అనమాట ఇలా ఫుల్ డే వర్కింగ్ డే కింద ఉంటుంది, నాకైతే అలా అనిపిస్తుంది అనమాట. మార్నింగ్ పొరపాటున ఒక గంట లేటుగా లేస్తామండి, సండే హాలిడే కదా, ఇంకా ఇంకా రోజంతా కూడా ఒకటే కంగారు అనమాట. మార్నింగ్ లేవడం, టిఫిను, టిఫిన్ తర్వాత వంట చేయడం, తర్వాత అందులో మళ్ళీ నాన్ వెజ్ చేయడం, ఇలా చేస్తూనే మధ్యాహ్నం అయిపోతూ ఉంటుందన్నమాట.
అలా మనం వంటకే సగం టైము, అలాగే సగం పూట అయితే అయిపోతుంటుంది. మళ్ళీ లంచ్ చేసిన తర్వాత ఇంట్లో కొంచెం అంతవరకు ఉంటుంది. మళ్ళీ దాన్ని చేసుకొచ్చేటప్పటికి ఈవినింగ్ ఇలాగ అయిపోతుందన్నమాట. ఇక్కడ మొత్తం చూసారు కదా, హాల్ అంతా చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది కదండి. ఎందుకో నాకే నాకు ముద్దొచ్చేస్తూ ఉంటుందన్నమాట నేను చేసే పనులకైతే. మీలో ఎంతమంది ఇలా మీ పనులకే మీరు మెచ్చుకుంటూ ఉంటారో చెప్పండి. ఎవరు వస్తారని లేకపోతే వచ్చి మనల్ని పొగుడుతారని కాదండి, మన పనులు మన కోసం అనమాట, మన ఇంటి కోసం, మన ఆనందం కోసం అంతేనమాట ఆలోచిస్తాను నేనైతే. తనకు సండే చూసారా ఎలా ఉందో? సండే కోసం తెగ ఎదురు చూస్తాం కదండి, ఎప్పుడు వస్తుందా అని. హాలిడే అయితే చక్కగా ఎంజాయ్ చేయొచ్చని, కానీ అలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. కానీ ఇంకో బెనిఫిట్ ఉందండి ఇందులో అయితేను. అదేంటంటే ఫ్యామిలీ అందరూ ఉంటామండి సండే రోజు ఇంట్లో అయితే అందరూ కలిసి చక్కగా కూర్చుని హ్యాపీగా కబుర్లు చెప్పుకోవచ్చు అనమాట. ఫ్యామిలీతో వాల్యుబుల్ టైం అయితే స్పెండ్ చేయొచ్చు ఈరోజు. కాబట్టి ఇలాంటి హ్యాపీ టైమ్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా మీ ఫ్యామిలీతో అయితేను. ఎలానండి మన పనులతో, వంటలతో, ఫ్యామిలీతో డే అయితే ఎలా పాస్ అయిపోతుందో మనకైతే. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఇంకా మా వాళ్ళైతే ఇక్కడ చూసారు కదా, బయట ఇక్కడ హాల్లో సిట్టింగ్ అయితే వేసేసారనమాట. మా అమ్మాయి అనమాట ఫుల్గా వర్క్ షీట్స్ ఇవన్నీ ఇచ్చారు. తనే ఓ పక్కన అవి రాసుకుంటున్నాను, ఇంకో పక్కన ఇదిగో తన ఫేవరెట్ ప్రోగ్రామ్స్ అయితే చూస్తూ ఉందనమాట. డోరేమాన్ తనకు చాలా ఇష్టం ఆ ప్రోగ్రామ్ అయితేను. ఇంకా సరదాగా ఉంటుంది కదా, నేను కూడా చూస్తూ ఉంటాను అనమాట. సో అందు గురించి మేము ఇద్దరం చూస్తూ ఉన్నాం. ఈ లోపల మా వారు వచ్చి చక్కగా రెడీ అయ్యి ఇక్కడ టీ కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా నేను టీ కూడా పెట్టుకుని వచ్చేసాను. మా వారు వెళ్ళిన తర్వాత ఇట్లా నేను బయటకు వచ్చాను అనమాట. ఆయన వెళ్తున్నారు కదా అని చెప్పేసి. ఇంకా ఇక్కడ చూసారు కదా, చిన్న క్రేన్ వచ్చింది. ఇంకా ఇదంతా మట్టి పోస్తూ ఉంది కదా గుమ్మాల దగ్గర. మాకు ఈ వర్షాకాలంలో పెద్ద ప్రాబ్లం అనమాట. ఈ రోడ్డు తోటి మొత్తం బురద అయిపోతూ ఉంటుంది అనమాట. సో దాన్ని కవర్ చేయడానికి ఇట్లా అప్పుడప్పుడు రాళ్ళు, ఇలాగ మట్టి ఇవన్నీ కూడా పోయించుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా చుట్టుపక్కల అందరూ కలిసి పని అయితే చేయించుకుంటూ ఉంటాం అనమాట. మాకు ఫెసిలిటీస్ అయితే బాగా తక్కువ అండి. రోడ్లు కానీ వాటర్ కానీ ఇవన్నీ కూడా మాకు చాలా తక్కువ ఫెసిలిటీస్ ఇక్కడ అనేవి. మాకు మేమే చేసుకోవాలి ఏ పని అయినా సరే, తప్పదు కదా మరి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా నైట్కి మా వారు తోటి ఇవన్నీ కూడా తెప్పించుకున్నాను అనమాట. కాస్తంత గ్రోసరీ, వెజిటేబుల్స్ ఇవన్నీ కూడాను. ఇంకా తర్వాత నెక్స్ట్ మండే వచ్చేస్తుంది కాబట్టి మళ్ళీ ఆ డే కోసం రెడీ అవ్వాలి కదా, అందు గురించి అనమాట. ఇంట్లో అన్ని గ్రోసరీస్ ఒకసారి అయిపోయినాయి అనుకోండి, ఏ డిమార్ట్కే వెళ్ళి తెచ్చేసుకుంటూ ఉంటాను అనమాట. కానీ అప్పుడప్పుడు ఇట్లా కొన్ని కొన్ని అవసరమైతే ఉంటాయి కదా మనకి, సో అయిపోతూ ఉంటాయి కాబట్టి పంచదార, అట్లాగే ఇడ్లీ రవ్వ ఇవన్నీ కూడా తెప్పించాను అనమాట. ఒక ఆలిను బ్రూ ప్యాకెట్ను. అట్లాగే మా వారికి బ్రేక్ఫాస్ట్ కోసం ఈ సీడ్స్ కూడా అయిపోయినాయండి. సో మీకు చెప్పాను కదా, అవి కూడా ఇగో బాటిల్ అయితే ఫిల్ చేసేస్తున్నాను అనమాట. భలే కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట, చూడడానికి అయితే భలే నచ్చినాయి నాకైతేను. ఒకసారి ఇవన్నీ కూడా మనం ఇట్లాగే బాటిల్లో వేసి కలుపుకొని పెట్టుకున్నాం అనుకోండి, లేవగానే రెండు గుప్పిళ్ళు అయితే వాటిలో పోసి సోక్ చేసామంటే చక్కగా నానిపోతాయి అనమాట. ఇంకా ఇదిగో ఈ డబ్బాలు అయితే నేను పంచదార, ఇడ్లీ రవ్వ ఇవన్నీ పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. అట్లాగే ఉల్లిపాయల బుట్ట కూడా రెడీ చేసేసాను. సో ఈ బాస్కెట్ అయితే ఉల్లిపాయల కోసం వాడుతూ ఉంటాను అనమాట. ఈ లింక్ ఒకసారి అడిగారండి ఒకరు, వారికి పెట్టాను కూడా నేను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంక ఇందులో బాదం పప్పు అట్లాగే ఎండు ద్రాక్ష కూడా పెడుతూ ఉంటాను అనమాట. ఇవన్నీ కూడా మా వారి బ్రేక్ఫాస్ట్ సంబంధించింది అనమాట సెక్షన్ అయితేను. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇవనండి, ఇవన్నమాట. ఒక వారానికి సరిపడా కరెక్ట్గా ఒక నాలుగైదు రోజులకు సరిపడానే తెప్పిస్తూ ఉంటాను అనమాట. మళ్ళీ ఫైవ్ సిక్స్ డేస్కి అయితే కరెక్ట్గా ఇట్లా వీక్ కాయగూరలనే సరిపెట్టేస్తూ ఉంటానండి నేను. ఇంకా బంగాళదుంపలు, టమాటాలు ఇంట్లో ఉంటే చాలండి, ఏ కర్రీ అయినా ఎప్పుడైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. సో ఇవైతే ఇంట్లో ఉండాల్సిందే. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది కదా.